ఏపీలో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాల దిశగా ముందడుగు వేయాలని సంకల్పిస్తుంది. 10 నెలల పాలన పూర్తయిన తరువాత ఈ మార్పులకు సిద్ధమవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఉగాది రోజున అమరావతిలో పీ4 కార్యక్రమం ప్రారంభించాలని నిర్ణయించారు. ఇది పాలనాపరంగా కొత్త దశ ప్రారంభం అవుతుందని భావిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పేదలకు ఇళ్లు, సంక్షేమ పథకాలు, శాంతి భద్రతలను మెరుగుపరచడం తదితర అంశాలపై ప్రత్యేకంగా చర్చ జరగనుంది. ఈ క్రమంలో కలెక్టర్ల సదస్సు కీలకంగా మారింది. చంద్రబాబు ప్రభుత్వ పాలనలో మార్పులు తెచ్చే హామీ ఇచ్చినట్లుగా అభివృద్ధి మరియు సంక్షేమంపై మరింత దృష్టి పెడతారు. గతంలో తీసుకున్న నిర్ణయాల అమలుపైన సమీక్ష కూడా జరగనుంది. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ నిర్వహణ, మహిళలపై అఘాయిత్యాలు, గంజాయి మరియు డ్రగ్స్ వంటి నేరాలపై సున్నితమైన చర్యలు తీసుకోవాలని చంద్రబాబు సూచించారు. అధికార యంత్రాంగంలో కూడా పెద్ద మార్పులు చేపట్టాలని చంద్రబాబు సిద్ధమవుతున్నారు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలు, శాఖల మార్పులతో ప్రభుత్వ యంత్రాంగాన్ని మరింత సమర్థంగా చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అలాగే నాగబాబుకు కేబినెట్లో చేరేందుకు అనుమతి ఇచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఈ మార్పుల ద్వారా శాఖల్లో కొత్త తుది నిర్ణయాలు తీసుకోవాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఈ సదస్సు కూటమి ప్రభుత్వానికి మరో కీలక దశను చేరుకోవడానికి సిద్ధమవుతుంది. మంత్రివర్గంలో కూడా మార్పులు చేపడతారు.